ఈ జిబ్రలిక్ ఆమ్లం అనేది మిరప పండించే రైతుకు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో ఒక అనుకూలమైన హార్మోన్గా చెప్పుకోవచ్చు. హార్మోన్స్ అంటే చాలా వరకు మార్కెట్లో మనకు పీజీఆర్ అని పిలుస్తాం. పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అండి. రెగ్యులేటర్ అంటే అనే అర్థం మనకు మొక్క యొక్క ఎదుగుదలను ఆపుతుంది, సైడ్ కొమ్మలు పెరగడానికి ఉపయోగపడే హార్మోన్గా చెప్పుకోవచ్చు. మరి మిగతా హార్మోన్తో పోల్చినప్పుడు ఏదైతే మనకు మార్కెట్లో ఈ జిబ్రలిక్ ఆమ్లం కలిసి ఉన్నటువంటి మందు కనుక చూసినట్లయితే భిన్నంగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ జిబ్రలిక్ ఆమ్లం అనేది చూసినట్లయితే సెల్ డివిజన్ అంటే కణ విభజన అంటాం. ఈ జిబ్రలిక్ ఆమ్లం కలిగి ఉన్నటువంటి ఈ హార్మోన్ మాత్రం మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది ఎక్కువ మొత్తంలో. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఎందుకు మనం ఇప్పుడు దీన్ని వాడుకోవాలి అనేది కనుక ఈ ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకొని కనుక ఈ జిబ్రలిక్ ఆమ్లం కలిగినటువంటి మందులు వాడుకున్నట్లయితే ఎంతో కొంత మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో రేట్ అనేది ఉంది కాబట్టి ఈ రేటుకి మీకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులారా ఒకసారి మీరు ఈ జిబ్రలిక్ ఆమ్లం కలిసినటువంటి మందులు మార్కెట్లో ఏదైతే అందుబాటులో ఉన్నాయో వాటిని వాడుకోవాలి. మరి ఈ మందులు మనకు మార్కెట్లో ఎన్ని విధాలుగా అందుబాటులో ఉన్నాయి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇది GA3 group సంబంధించిన హార్మోన్ చెప్పుకోవచ్చు. దీన్ని మేజర్గా మనకు ఎక్కువగా చాలా రకాల పంటలో వాడుతూ ఉంటారు. మార్కెట్ కనుక చూస్తే మీకు తొందరగా ఈ మందును గుర్తుపట్టాలంటే Progibb easy అని మనకు సుమిటోమో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు ప్యాకెట్ రూపంలో ఉంటుంది, డబ్బా రూపంలో ఉంటుంది. ఈ డబ్బా రూపంలో ఉన్నటువంటి మందును మనం ఎక్కువగా చూస్తే మేల్ ఫీమేల్ ప్యాడీ అంటాం, దానిపైన వాడుతూ ఉంటారు. మరి మార్కెట్లో ఈ జిబ్రలిక్ యాసిడ్ అనేది ఎన్ని విధాలుగా అందుబాటులో ఉందని చూస్తే మాత్రం మీకు జిబ్రలిక్ యాసిడ్ అనేది 0.001% ఒకటి ఉంటుంది. ఇది మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది. మరొకటి గ్రానస్ రూపంలో ఉన్నటువంటి మందు ఈ జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు 40% WSG రూపంలో ఉంటుంది, వాటర్ సాలబుల్ గ్రానుల్స్ అంటాం. మరొకటి ఈ జిబ్రలిక్ యాసిడ్ వచ్చేసి మనకు 10% ఉంటుంది. ఇది మనకు టాబ్లెట్ రూపంలో ఉంటుంది. ప్రస్తుతం మనకు మార్కెట్లో ఈ మూడు విధాలుగా అందుబాటులో ఉంటాయి. అందులో మేజర్గా మనకు లిక్విడ్ మరియు గ్రానుల్స్ రూపంలో ఉన్నటువంటి మందును ఎక్కువ రైతులు వాడుతుంటారు. అందులో మీకు ఈ ప్యాకెట్ రూపంలో ఉన్నటువంటి మందు మనం మొక్కజొన్న కావచ్చు, కూరగాయ పంటలకు మేజర్గా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప పంట కూడా వాడుతూ ఉంటాం. మరి ప్యాకింగ్ విషయాన్ని కనుక చూసినట్లయితే ఈ Progibb easy అనేది మనకు ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క పేరుతో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మీకు చూస్తే ఈ జిబ్రలిక్ యాసిడ్ అనేది 40% ఉంటుంది. ఇది మనకు గ్రానుల్స్ రూపంలో ఉంటుంది, వాటర్ త్వరగా కరుగుతుంది. మరి దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి? దీన్ని ఎక్కువ వాడినా కూడా మొక్క ఎరుపుకొస్తుంది, మొక్క ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని మనం చాలా వరకు కొంతమంది విత్తన శుద్ధిగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే మనకు నిద్రా స్థితిలో ఉన్నటువంటి ఈ మొక్కను మేల్కొనే విధంగా చేస్తూ ఉంటుంది.
ఈ జిబ్రలిక్ ఆమ్లం అనేది. తద్వారా నీకు తొందరగా మొలకెత్తే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా చాలా వరకు మనం ఇప్పటి వరకు కూడా చాలా రకాల మందులు వాడుతూ ఉన్నాం మిరప తోటలో. కొంతమంది రైతుల యొక్క మిరప పంటలు కనుక చూసినట్లయితే నిద్రావస్థ స్థితిలో ఉన్నాయి కాబట్టి ఈ మందును వాడడం వల్ల ఈ మొక్క అనేది త్వరగా మేలుకుంటుంది. అదేవిధంగా తొందరగా మీకు మొక్క కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనం మార్కెట్లో రేటు ఉంది కాబట్టి ఈ రేటుని దృష్టిలో పెట్టుకొని కనుక మీరు సరైన టైంలో సరైన కెమికల్ వాడుకుంటే రైతుకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో మీకు చేస్తూ ఉన్నాను. మరి ఇప్పటికి కూడా మీకు నల్లి సమస్య కంట్రోల్ కాకపోతే ఎంతో ఏదో ఒక మందు వాడండి. మీకు ఎంతో కొంత నల్లి సమస్య కంట్రోల్ అయిన తర్వాత ఈ Progibb easy అనే మందు తెచ్చుకోండి. మీకు వేరే కంపెనీ అయినా పర్లేదు, అందులో ఉన్నటువంటి టెక్నికల్ మాత్రం ఈ Gibberellic acid అనేది 40% ఉంటుంది. దీన్ని మీరు ఒక ఎకరానికి కనుక చూసినట్లయితే 2.5 గ్రామ్స్ చొప్పున 5 పంపులకు వస్తుందండి. అంటే మీకు దాదాపుగా 100 నుంచి 150 లీటర్ల మధ్యలో వాడుకోవచ్చు ఒక ప్యాకెట్ అనేది. దీన్ని మరి మీరు పురుగు మందు, దోమ మందులు ఎలా కలిపి వాడుకోవచ్చు. దీన్ని వాడేటప్పుడు జాగ్రత్తగా మొక్క కొంచెం తేమ శాతం ఉన్నప్పుడు వాడుకుంటే రైతుకు తొందరగా రిజల్ట్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. మరి మార్కెట్లో వేరే పేరుతో అందుబాటులో ఉన్నా సరే తెచ్చి వాడుకోవచ్చు. ఈ జిబ్రలిక్ ఆమ్లం అనేది, ఈ Gibberellic acid అనేది చూస్తే మనకు మేజర్గా కణ విభజన అంటే మనకు మెయిన్గా చూస్తే మొక్క అనేది చాలా పొడుగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి రైతులు ఎక్కువ భయపడుతూ ఉంటారు. అయితే దీన్ని వాడే సమయం తగ్గబట్టే మనం వాడుకోవాలి. ఎందుకంటే ఈ మొక్క పెట్టిన స్టార్టింగ్ స్టేజ్లో లేకపోతే 60 రోజుల తోటకు, 70 రోజుల తోటకు, 100 రోజుల తోటకు వాడాల్సిన అవసరం లేదండి. మనం ఆల్రెడీ ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్క తోట కూడా 150 రోజుల తోటలు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. First crop, second crop set అయింది. థర్డ్ క్రాప్లో కూడా ఎంతో కొంత దిగుబడి పెంచుకోవాలనుకున్న రైతులైతే కంపల్సరీ మీకు 3rd స్టెప్ రావాలంటే ఇది ఒక బ్రహ్మాస్త్రంగా చెప్పుకోవచ్చు మందు అనేది. కాబట్టి ఈ Progibb easy అనేది కనుక చూస్తే మీకు చీప్ రేట్, తక్కువ రేట్ అండి. మీకు 60 రూపాయలు, 70 రూపాయలు ఉంటుంది, వీలైతే ఒక 80 రూపాయలు. మొత్తాన్ని చూసుకుంటే మీకు 100 లోపే ఉంటాయి. కాబట్టి మీకు ఎకరానికి ఒక 2 ప్యాకెట్లు తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు 3rd స్టెప్ రావడంతో పాటు కూడా దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఫ్లవరింగ్ రావడానికి, పసినపూత రాలకుండా ఉండడానికి బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది ఈ జిబ్రలిక్ ఆమ్లం అనేది. ఎందుకంటే మనకు ఈ మిగతాతో పోల్చినప్పుడు మిగతా పీజీఆర్ మందులు ఏవైతే ఉన్నాయో అది మీకు మొక్క యొక్క పెరుగుదలను ఆపుతుంది, సైడ్ కొమ్మలు పెరగడానికి ఉపయోగపడుతూ ఉంటుంది ఎక్కువ. కానీ ఈ పీజీఆర్ మందు మనకు చూసినట్లయితే మొక్క పెరగడానికి, సెల్ డివిజన్ అంటే కణాన్ని విభజించడానికే ఎక్కువ మొత్తంలో పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి రైతులకు ఇప్పటి వాతావరణ పరిస్థితుల్లో ఉపయోగపడే ఒక మందుగా చెప్పుకోవచ్చు. దీన్ని ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాలి. ఎవరికైతే రైతులకు ఫస్ట్ సెకండ్ క్రాప్ సెట్ అయింది, 3rd స్టెప్లో నేను మళ్ళీ స్టెప్ పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ మందు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది వాడుకునేటప్పుడు జాగ్రత్తగా సరైన డోసు వాడుకుంటే సరిపోతాయి. ఎక్కువ తక్కువ వాడినా కూడా మీకు మొక్క అనేది స్ట్రెస్ గురవుతుంది కాబట్టి రైతుకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు ఇన్ని రోజులు మనం చాలా రకాల మందులు వాడుతున్నాం కాబట్టి మొక్క అనేది స్ట్రెస్ గురి కావడం, నిద్రావస్థలోకి వెళ్ళడం వల్ల మొక్క యొక్క ఈ ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది. కాబట్టి దీన్ని వాడడం వల్ల మీకు మళ్ళీ నిద్రాసల నుంచి సరైన స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. మొక్క త్వరగా పెరగడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మందులు వాడుకుంటే రైతులకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులారా, మీరు ఇలాంటి మందులు వాడుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ అయితే ఇలాంటి మందులు వాడుకోండి, మీకు ఎంతో కొంత లాభం జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇందులో మీకు లిక్విడ్ రూపంలో కూడా అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే మీకు అందరికీ కూడా అన్ని అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి ఈ లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి మందు మనకు Gibberellic acid వచ్చేసి 0.001% ఉంటుంది. ఇది మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది కూడా మీకు సుమ్టోమో కంపెనీలో కనుక చూస్తే ఓసీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. వేరే మీకు క్రిస్టైస్ వాళ్ళు చూసినట్లయితే పోషక్ సూపర్ అని అందుబాటులో ఉంటుంది. మీకు వేరే కంపెనీలో కూడా చూసుకోవచ్చు. ఇది Gibberellic acid అనేది 0.001% సంబంధించిన మందు తెచ్చుకొని కనుక వాడుకున్నట్లయితే దీని ద్వారా కూడా నీకు సెల్ డివిజన్ జరుగుతుంది, కణ విభజన జరుగుతుంది, మొక్క పెరగడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని ఎకరానికి కనుక చూసినట్లయితే మీకు 200 లీటర్లకు వచ్చేసి 250 ml వాడుకోవాలి. ఈ Gibberellic acid అనేది 0.001% ఉన్నటువంటి కెమికల్ సంబంధించిన మందు అనేది. కాబట్టి రైతులారా, ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకొని కూడా వాడుకున్న, ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటుంది తెచ్చుకొని కనుక వాడుకున్నట్లయితే రైతులకు ఈ ఉన్నటువంటి రేటు యొక్క రైతులకు మార్కెట్లో రేటు ఉంది కాబట్టి ఎంతో కొంత దానివల్ల మీకు ఒక 2-3 క్వింటల్ దిగుబడి పెరిగినా కూడా రైతుకు లాభం జరిగే అవకాశం అయితే ఉంటుంది కదా. కాబట్టి ఇప్పటికి కూడా మీకు దిగుబడి పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ మందులలో ఏదో ఒక మందు తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది వాడేటప్పుడు కంపల్సరీ దీని కాంబినేషన్లో మీకు దోమ మందు, పురుగు మందు ఏది ఉన్నా కానీ తెచ్చి వాడుకునే ప్రయత్నం చేయండి. రైతులారా, మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి.